Hi everyone, welcome back to my channel nehuindian🇮🇳vlogger. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Today's recipe Arabian mango pudding అండి. సో క్విక్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ఓన్లీ వన్ మ్యాంగో ఉంటే చాలండి, ఈ సమ్మర్ సీజన్ కూడా ఎండప్ అవుతుంది. క్విక్గా వెళ్ళి ఒక మ్యాంగో తెచ్చుకుని ఆ మ్యాంగోతో ఇలా రెసిపీ చేయండి. మంచి డెజర్ట్ అండి ఇది. సో ఈ ఫ్లవర్ కూడా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను డీటెయిల్గా వీడియోలో. కంప్లీట్గా నా డీటెయిల్ వీడియో వాచ్ చేయండి. Let's start the video. Mangoes మంచిగా వాష్ చేసుకొని పీల్ తీసేసి ఇప్పుడు ఇలా స్లైసెస్ లాగా మంచిగా కట్ చేసుకోండి. ఫస్ట్ మార్క్ పెట్టుకోండి. అలా మార్క్ పెట్టుకొని తర్వాత ఇలా కట్ చేస్తే స్లైసెస్ లాగా మంచిగా వస్తాయండి. సో ఇలా మంచిగా ఒక 1-2 మ్యాంగోస్ అలా చేసి కొంచెం హాఫ్ అమౌంట్ మ్యాంగో స్లైసెస్ సైడ్కి పెట్టేయండి. ఇంకా కొంచెం మ్యాంగో బ్లెండింగ్ జార్లో వేసి మంచిగా ప్యూరీ లాగా చేయండి, పేస్ట్ లాగా. అది ఎందుకో మీకు నేను తర్వాత చెప్తాను. కొన్ని స్లైసెస్ కావాలి, కొంచెం మ్యాంగో ప్యూరీ కూడా కావాలి, అందుకే చెప్తున్నాను. అలా చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో అమూల్ ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది అండ్ దాన్ని మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత మిల్క్ మేడ్ యాడ్ చేసి ఇంకా మంచిగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్లో సపరేట్ హాఫ్ చేయండి దాంట్లో, ఎందుకు అది కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో హాఫ్ తీసేసాను. ఆ హాఫ్ అమౌంట్ తీసేసింది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ బౌల్లో మ్యాంగో ప్యూరీ ఇంతకుముందు మ్యాంగో బ్లెండింగ్ జార్లో వేసి పేస్ట్ చేయమన్నా కదా, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. మిక్స్ చేయాలి ఇప్పుడు. సో ఇందులో 3 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి: Amul fresh cream, Milkmaid and mango paste. అది మొత్తం మంచిగా ఫ్రెష్ చేసుకున్నాం. ఇప్పుడు ప్రాసెస్ అండి. ఈ బ్రెడ్ అయినా తీసుకోండి, లేదా నార్మల్ వెనీలా బ్రెడ్ ఏదైనా. ఒకవేళ మీ దగ్గర బ్రెడ్ లేదు అనుకుంటే కేక్ ఉంటుంది కదా, కేక్ మీద ఉన్న క్రీమ్ తీసేసి ఆ కేక్ని కొంచెం హాఫ్ స్లైసెస్ లాగా కట్ చేసి వేయండి. ఇలా ఒక బౌల్ మంచిగా వెడల్పు ఉన్న బౌల్ తీసుకొని అందులో ఇలా మంచిగా బ్రెడ్ మొత్తం స్ప్రెడ్ చేసి ఇప్పుడు మ్యాంగో స్లైసెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ స్లైసెస్ మొత్తం మంచిగా ఇలా ఈక్వల్గా ఈవెన్గా మంచిగా స్ప్రెడ్ చేయండి. ఈజీ వేలో అయిపోతుందండి, ఈజీ డెజర్ట్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ అయినా లేదా ప్లెయిన్ వెనిలా బ్రెడ్ ఉంటుంది కదా, అది యూస్ చేయండి. బేకరీకి వెళ్ళి చెప్తే వాళ్ళు ఇస్తారండి. లేదా మీకు అంత తెలియదు, అర్థం అవ్వట్లేదు అంటే కేక్ ఉంటుంది కదా పీసెస్, ఆ కేక్ మీద క్రీమ్ తీసేసి ఆ కేక్ బ్రెడ్ని స్లైసెస్ లాగా కట్ చేసి అలా స్ప్రెడ్ చేసి వేసినా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇది వేసింది క్రీమ్ ఏంటి, Milkmaid and fresh cream, mango puree add చేసి ఉన్నది కదా, ఆ మిక్స్ ఇక్కడ మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నాను.
క్విక్గా అయిపోతుందండి, బాగుంటుంది. సో ఇప్పుడు మీకు నేను ఫ్లవర్ చూపిస్తాను, ఫ్లవర్ ఎలా చేయాలో మ్యాంగోతో. హాఫ్ మ్యాంగో ఇలా పీల్ తీసేసి హాఫ్ కట్ చేయండి. చూడండి, నా వీడియో మంచిగా వాచ్ చేయండి, మీకు మంచిగా అర్థమవుతుంది. ఇలాగ కట్ చేసుకొని ఇలా మంచిగా సన్నంగా ఇలా కట్ చేయండి మంచిగా. సో ఇలా ఏంటి అంటే లుకింగ్ బాగుంటుంది అండ్ కొంచెం గ్రాండ్గా ఉంటుంది అండ్ అప్రిషియేట్ కూడా చేస్తారు ఇంట్లో వాళ్ళు. అండ్ ఆ ఫ్లవర్తోని ఆ డెజర్ట్కి కూడా అసలు ఆ టేస్ట్, ఆ ఫీలింగ్ అనేది బాగుంటుందండి. ఒకసారి ఇంట్లో వాళ్ళకి ఇలా సర్ప్రైజింగ్ ఇవ్వండి, ఇలా ఫ్లవర్ చేసి ఏదైనా ఫ్రూట్స్, మీరు ఏ ఐటెం చేసినా సరే, ఏదైనా కస్టర్డ్ ఫ్రూట్ చేసినా సరే, ఫ్రూట్ కస్టర్డ్ చేస్తాం కదా, ఇంకా ఏదైనా రెసిపీస్ చేసేటప్పుడు ఆ ఫ్రూట్స్తో కూడా ఏదైనా మీరు న్యూగా చేయండి, బాగుంటుంది. అలా పెడితే ఇంట్లో వాళ్ళు కూడా ఇంకా ఇంట్రెస్ట్గా తింటారండి. సో ఇలా మంచిగా స్లైసెస్ లాగా కట్ చేసి దాన్ని మంచిగా ఇలా స్మూత్గా అనాలండి. స్లోగా ఇలా మంచిగా చేస్తూ మీరు వాచ్ చేసేయండి వీడియో, మీకే అర్థమైపోతుంది ఎలా చేయాలో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో మీకు కూడా అసలు కంప్లీట్గా నాలాగా మంచి ఫ్లవర్ వచ్చిందా, ఇంకా మంచి ఫ్లవర్ వచ్చిందా, నాకు ఫోటో అయినా సెండ్ చేయండి లేదా కామెంట్ అయినా చేయండి, షేర్ చేసుకోండి నాతోని. ఓకే, సో అయిపోయిందండి ఫ్లవర్, ఇంత ఈజీగా క్విక్గా అయిపోయింది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, ఫస్ట్ టైంకే రియల్ చెప్తున్నాను, ఫస్ట్ టైం ట్రై చేసా, ఫస్ట్ టైంకే మంచిగా వచ్చిందండి నాకు. సో దీన్ని ఎలా తీసి మనం మళ్ళీ బౌల్లో సర్వ్ చేయాలి అది కూడా నేను మీకు చూపిస్తాను డీటెయిల్గా. సో ఎవరికైనా రాదు కదా, అందుకే నేను ఇంత మంచిగా డీటెయిల్గా చూపిస్తున్నాను. అందరికీ రావాలని లేదు కదా అండి అన్ని వర్క్స్. సో ఇంతకుముందు మనం పేస్ట్ యాడ్ చేసాం కదా, cream, Amul fresh cream, mango puree and milk మేడ్ది. ఇప్పుడు సపరేట్ చేసుకుని పెట్టుకున్నాం చూడండి, Amul fresh cream and milk maid add చేసి హాఫ్ కప్. ఆ హాఫ్ కప్ మొత్తం ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నా. అంతే అండి, రెడీ అయిపోయింది. సో ఇట్లా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను మ్యాంగో ప్యూరీ కొంచెం నాకు ఉంది, అది కొంచెం డిజైనింగ్కే నేను అలా చేశాను. మీరు కావాలంటే మీ ఇష్టం, స్కిప్ కూడా చేయొచ్చు, చూపిస్తాను నేను. సో పేస్ట్ కొంచెం ఉంది అని నేను అక్కడక్కడ వేస్తూ ఇలా మ్యాంగో స్పూన్ ఉంటుంది కదా, మ్యాగీ తినే స్పూన్, దాంతో కొంచెం ఇట్లా చేస్తే ఆ డిజైన్ లాగా బాగుంటుంది. లేదు అంటే మీరు ఈ పార్ట్ స్కిప్ చేసేయచ్చు. అంతే అండి, దీని మీద ఫ్లవర్ వేసేసి ఎంజాయ్ చేయడమే. బట్ రిఫ్రిజిరేటర్లో పెట్టండి, కొంచెం కూల్నెస్ బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా రిఫ్రిజిరేటర్లో పెట్టి తర్వాత సర్వ్ చేసుకోండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది, కూల్నెస్ కూడా ఉంటుంది, మంచిగా ఉంటుందండి. సో మనం యూస్ చేసిన కేక్ బ్రెడ్ కదా, సో అది స్వీటే ఉంటుంది. సో ఇలా నేను ఇలా డిజైన్ లాగా అట్లా చేశాను. సో ఎందుకంటే ఆ ఫ్లవర్ పెడతాం కదా, సో ఈ డిజైన్లో ఆ ఫ్లవర్ కొంచెం మంచిగా ఉంటుందని చేశాను. మీ ఇష్టం, ఏదైనా సరే ఎంత మంచిగా వండుతామో అంత మంచి డెకరేషన్ కూడా ఉంటే అంత మంచిగా తిని అంత మంచిగా అప్రిషియేట్ చేస్తారండి ఇంట్లో వాళ్ళు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నిజమా కాదా మీరే నాకు కామెంట్ చేసి చెప్తారు. సో ఫ్లవర్ని ఇలా ఇట్లా వెడల్పు ఉన్నది చపాతీ చేసేది ఏదైనా ఉంటుంది కదా స్పూన్, అలా మెల్లగా మంచిగా హ్యాండ్స్తో పట్టి ఇలా తీసేయండి, ఈజీగానే వచ్చేస్తుందండి. సో కొంచెం కూడా ఒకటి మిస్ అయినా అందులో స్లైస్ మొత్తం వేస్ట్ అయిపోతుంది ఫ్లవర్. అందుకే నేను ఇలా మంచిగా ఈవెన్గా మంచిగా స్లోగా తీసేయండి. అంతే అండి. రిఫ్రిజిరేటర్లో ఒక 15 minutes 1 hour పెట్టి తర్వాత ఎంజాయ్ చేయడమే అండి, తినేయడమే. సో టేస్ట్ బాగుంటుంది. మేమైతే ఒక 15 మినిట్స్లో మాది అయిపోయిందండి, తినేసాము. సో మళ్ళీ చేయాలి. సో ఫస్ట్ మీకు అప్లోడ్ చేసి వీడియో అంతా ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి కదా, సో అందుకే ఫస్ట్ మీకు సెండ్ చేశాక అప్లోడ్ చేశాక మళ్ళీ అగైన్ నేను కానీ టేస్ట్ బాగుంటుందండి, 1000% చెప్తున్నాను. మేము ఇంట్లో తిన్న తర్వాత ట్రై చేసినాకనే మంచి రివ్యూ వస్తేనే నేను ఏ రెసిపీ అయినా సెండ్ చేస్తాను, మీతో షేర్ చేసుకుంటాను. సో చూడండి ఎంత బాగుందో. 1 వీక్ వరకు కూడా ఇది బాగుంటుందండి. ఇప్పుడు సమ్మర్ కూడా అయిపోతుంది కదా, ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి ఇంట్లో. మనం రైనీ సీజన్లో కూడా అప్పుడు తినచ్చు మంచిగా. ఒక 1 వీక్ దాకా అయితే ఫ్రిడ్జ్లో మంచిగా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటుంది, బట్ 1 వీక్ వరకు అయితే తినొచ్చండి. Please like, share and comment also. Thanks for.